హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఒక మంచి హెల్దీ స్నాక్ని చూపించబోతున్నాను. హెల్దీ అని ఎందుకన్నానంటే గోధుమ పిండి బెల్లంతో ఈ శంకరపారాని చేస్తున్నామన్నమాట. జనరల్గా మైదా పిండితో చేస్తూ ఉంటారు కదా, సో మనం ఇక్కడ గోధుమ పిండితో బెల్లంతో పర్ఫెక్ట్గా మైదా పిండితో చేస్తే ఎంతైతే పర్ఫెక్ట్గా వస్తాయో అంతకు మించిన పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చిన్న చిన్న టిప్స్తో చాలా క్లియర్గా చెప్పేశాను. సో వీడియోలకు వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఈ శంకరపార చేయడం కోసం నేను ఇక్కడ ఒక అరకప్పు దాకా బెల్లాన్ని తీసుకున్నాను. ఆ బెల్లంలోకి కాచి చల్లార్చిన పాలని ఒక అరకప్పు దాకా వేసుకుంటున్నాను. ఇక్కడ పాలు అనేవి వేడిగా ఉండకూడదండి. వేడిగా ఉంటే పాలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. సో పాలు కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతే బెల్లంలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బెల్లాన్ని చక్కగా ఇలా కరిగించేసుకోవాలి. చూస్తున్నారు కదా, బెల్లం పాలు రెండు ఇలా కలిసిపోవాలన్నమాట. ఇలా కలిసిపోయిన తర్వాత ఈ బెల్లం పాలని ఒక స్ట్రైనర్లోకి వడకట్టేసుకోవాలి. ఏదైనా నారలు పీచులు ఉంటే ఇలా స్ట్రైనర్లో ఉండిపోతాయి. సో ఇలా వడకట్టుకున్న బెల్లం పాలని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల దాకా గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల గోధుమ పిండికి సరిపడా క్వాంటిటీని షేర్ చేస్తున్నాను. దాన్ని బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అనేవి పెంచుకోండి. అలాగే రెండు కప్పుల గోధుమ పిండికి అరకప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు దాకా బెల్లాన్ని వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇలా రెండు కప్పుల దాకా గోధుమ పిండి వేసేసుకున్న తర్వాత ఇందులోకి రెండు చిటికిళ్ళ ఉప్పుని వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ దాకా యాలకుల పొడి, అలాగే క్రిస్పీనెస్ రావడం కోసం మనం చేసే శంకరపార రెండు టేబుల్ స్పూన్ల దాకా సుజీ వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేసుకోవాలన్నమాట. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేడి చేసుకున్న నెయ్యిని కూడా వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు. అలాగే ఇలా నెయ్యి కానీ నూనె కానీ వేయడం వల్ల శంకరపార అనేవి గుల్లగా వస్తాయి. బొంబాయి రవ్వ వల్ల క్రిస్పీగా అవుతాయి. సో ఇలా నెయ్యి మొత్తం పిండిలో కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత ఇలా ముద్ద కడితే మనకి ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడు మనం వేసిన నెయ్యి పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. ఇలా ముద్ద రాకపోతే కనుక మీరు ఇంకొక వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపెట్టుకున్న బెల్లం పాలని వేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తాన్ని వేసేసుకొని ఈ పిండిలో అంత బాగా ఈ బెల్లం పాలు అనేవి కలిసే విధంగా కలిపేసుకోవాలి.
బెల్లం పాలన్నీ కూడా పిండిలో కలిసిపోయే విధంగా కలిపేసుకున్న తర్వాత పిండికి సరిపడా కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. నేను ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. మరీ చపాతీ పిండి కలుపుకున్నట్టు సాఫ్ట్గా కలుపుకోవద్దు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం స్టిఫ్ పిండిలా కలుపుకోవాలి. నేను వీడియోలో చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, పిండి అనేది కొంచెం గట్టిగా ఇలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ గట్టిగా కలుపుకోవద్దండి. తర్వాత మనం చపాతీలు చేసేటప్పుడు ఈ గట్టిగా ప్రెస్ చేయాల్సి ఉంటుంది. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత నానబెట్టుకున్న తర్వాత పిండిని మళ్ళీ తిరిగి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని రెండు భాగాలుగా ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇలా రెండు భాగాలుగా సపరేట్ చేసుకొని ఇప్పుడు ఈ పిండితో మనం చపాతీలు చేసుకోవాలన్నమాట. సో మీరు కావాలంటే మూడు భాగాలుగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూ పార్ట్స్గా డివైడ్ చేశాను. ఇప్పుడు ఒక భాగాన్ని తీసుకొని మనం చపాతీ కర్రతో ఇలా చిన్న చపాతీలాగా ఒత్తుకోవాలి, కొంచెం మందంగా. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒత్తుకున్న తర్వాత ఒక పక్కకి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి రబ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేయండి. ఇలా చేయడం వల్ల మనకి శంకర్పార అనేది లేయర్స్ లేయర్స్ లాగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం పొడిపిండి ఏమీ వేయకుండా చపాతీని ఎలా అయితే రౌండ్గా రోల్ చేసుకుంటామో అలాగా వీలైనంత రౌండ్గా రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా ఇలా చపాతీలా చేసుకోవద్దు, మరీ మందంగా కాకుండా మీడియం థిక్నెస్తో ఇలా చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత ఎడ్జెస్ని ఇలా చాక్తో కట్ చేసుకోండి. ఎడ్జెస్ని కట్ చేసిన తర్వాత సమానంగా చక్కగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఒక ఇంచు గ్యాప్తో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూస్తుంటే అర్థమవుతుంది, క్లారిటీగా గమనించండి. సో ఇలా క్యూబ్స్ లాగా అన్నిటిని కూడా కట్ చేసేసుకోవాలి. ఇలాగా అన్నిటిని కూడా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని ప్లేట్లోకి అన్నిటిని కూడా వేసేసుకోవాలి. మనకి ఈజీగానే వచ్చేస్తుందండి, ఏమీ స్టిక్ అవ్వదన్నమాట చపాతీ అనేది. చూస్తున్నారు కదా, ఈజీగా చక్కగా రిమూవ్ అయిపోతాయి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి, మనకి ఈ మందంలో ఉండాలన్నమాట చపాతీ చేసినప్పుడు. ఈ మందంగా ఉంటే సరిపోతుంది, ఇంతకన్నా ఎక్కువ మందంగా చేసుకోవద్దు. సో ఇలా మీడియం థిక్నెస్తో చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా చపాతీలాగా చేసేసుకొని క్యూబ్స్ లాగా కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటిని కూడా చక్కగా కట్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా అన్నిటిని కూడా తయారు చేసేసుకోవాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి చపాతీ చేసుకుంటూ ఇలా చేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా తీసేసుకొని చక్కగా ప్లేట్లో వేసుకున్న తర్వాత వీటిల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదు. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఒక శంకరపార వేస్తే కనుక మనకి లైట్గా బబుల్స్ అనేవి రావాలి. అంటే లైట్ హీట్లో ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. ఎక్కువ హీట్లో హీట్ చేసేస్తే కనుక ఆయిల్ని శంకరపార వేసినప్పుడు త్వరగా కలర్ వచ్చేస్తాయి. ఇక్కడ ఈ టిప్స్ కూడా గుర్తుపెట్టుకోండి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్లో ఉండకూడదనమాట. ఇలా అప్పుడే కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఎన్నైతే డీప్ ఫ్రైకి సరిపోతాయో అన్నీ శంకరపారాని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కొంచెం సేపు కదపకుండా అలాగే ఉంచేసేయండి. వాటంతట అవే ఇలా ఒక్కొక్కటిగా పైకి తేలుతూ వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత చక్కగా వీటిల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సిమ్లో కానీ హైలో కానీ పెట్టొద్దు. హైలో పెడితే త్వరగా కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చి పచ్చిగా ఉడకకుండా ఉంటుంది. అలా కాకుండా సిమ్లో పెట్టేస్తే ఆయిల్ అనేది పీల్చేస్తాయి అన్నమాట. సో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేయడం మూలాన ఈవెన్గా అన్ని వైపులా కూడా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. సో ఇలా చక్కగా అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఒక జాలిగరిటలోకి ఈ శంకర్పారాని తీసేసుకోవాలి. ఇలా అన్నిటిని కూడా జాలిగరిటలోకి తీసేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా అసలు ఏం పీల్చలేదు. సో ఇలాగే అన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి మనం చేసుకున్న శంకర్పార మొత్తం కూడా చక్కగా ఇలా ఆయిల్లో వేసేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముందు చెప్పిన విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా అన్నిటిని కూడా బ్యాచెస్ బ్యాచెస్గా చక్కగా ఇలా ఫ్రై చేసేసుకొని వేసేసుకోవడమే. అంతేనండి. ఇవి చల్లారిపోయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే
వన్ మంత్ వరకు హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు.
చాలా చాలా బాగుంటాయి. క్రిస్పీ క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. టైం పాస్ స్నాక్ అని కూడా చెప్తాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. నేను మీకు ఒకటి చూపిస్తున్నాను, ఎంత గుల్లగా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో.
లోపల కూడా చూడండి లేయర్స్ లాగా ఎలా కనిపిస్తున్నాయో.
చాలా బాగా వచ్చాయి కదా. లోపల కూడా చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. సో తప్పకుండా ట్రై చేయండి. Maximum twenty to twenty five మినిట్స్లో ఈ స్నాక్ రెడీ చేసేసుకోవచ్చు. ఒకసారి చేసుకుంటే నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. వేడి మీద ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయండి, చల్లారిపోయే కొందికి బాగా క్రిస్పీగా అవుతాయి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. గోధుమ పిండి బెల్లం కాబట్టి ఎవరైనా తినొచ్చు.
ఈ శంకర్పారాన్ని చూస్తుంటే మీకు కూడా తప్పకుండా ట్రై చేయాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు లేట్ చెప్పండి. నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవుతూ తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.